ఇంకెంతకాలం రా ఈ ఫేక్ బ్రతుకులు? మారండ్రా ఇంకనైనా. ప్రజలు మీకు ఎన్నిసార్లు బుద్ధి చెప్పాలరా? అయినా మీకు బుద్ధి రాదు.
ఒరే అజయ్ సజ్జాగా, అది ఫేక్ వీడియో అంటున్నావు సరే, పోలీసులు కాళ్ళు పట్టుకొని మా ఓటును మమ్మల్ని వినియోగించుకునేటట్లు చేయండి అని బతిమాలుకున్న వీడియోలు ఉన్నాయి. అసలు ఏజెంట్లే లేకుండా, ఏది వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు లేకుండా మీకు ఇష్టం వచ్చినట్టుగా మీరు ఓట్లు గుద్దించుకునే వీడియోలు ఉన్నాయి. ఏజ్ మ్యాచ్ అవ్వడం లేదు అంటే అందరూ మన వాళ్ళే, అందరూ లోపల మన మన వాళ్ళే ఉన్నారు, నీకు పో అప్ప అనే వీడియోలు ఉన్నాయి.
మన వాళ్ళని పిలిచారు. నూట ఇరవై రెండు గిరి, ఇది విజయభాస్కర్ అన్న, కల్లూరు విజయభాస్కర్. పా ఓయమ్మ పోసామి ఎవడు వయసు అడుగుతారు? మల్లారెడ్డి రామిరెడ్డి నూట ఇరవై నాలుగు, నూట ఇరవై నాలుగు, నూట ఇరవై నాలుగు ఉండి వయసు ఎక్కువ ఉంది.
ఏం కాదు బాబా, అంటే అప్పుడు ఇప్పుడు వయసుడైనా అప్పుడు ముసలోడు అని కొట్టేసా.
ఏం కాదు. పోయా ఎవరు ఎవరు అడగలేదు పోయా, ఎవరు అడగలేదు.
అయిపోయి ఏది పట్టించన్నా ఎవరు మన వాళ్ళేనా?
తర్వాత అసలు మేము ఓటే వేయలేదని చెప్పి వేళ్ళు చూపించిన వీడియోలు ఉన్నాయి. ఇవన్నీ రిగ్గింగ్ కారణాలు కాదా? నీకు కనబడడం లేదా? నీ కంట్లో ఎవరిదైనా పెట్టుకున్నావా చెప్పు. అయితే సునకం అని మాట్లాడుతున్నావు, నువ్వు ఒక పసుపు సునకానివి, అర్థమైందా? ఇంకా ఐదు రూపాయల సునకాలు అంటున్నావు, కానీ నీకు లక్ష రెండు లక్షలు తీసుకునే ఐటీడీపీ సునకానివి నువ్వు, అర్థమైందా? ఐటీడీపీ పసుపు సునకానివి నువ్వు, అర్థమైందా? ఎర్రి పుష్పంగా. అసలు రిగ్గింగ్ చేసి గెలుచుకున్నారు, దానిలో కూడా అలా కాదు ఇలా, ఇలా కాదు అలా అని చెప్పుకుంటున్నావు అంటే నిన్ను ఏ చెప్పుతో దెంగాలో నాకైతే అర్థం కావడం లేదు. ఒరే సునకం, నీకే రే అజయ్ సజ్జాగా, ఇప్పుడు ముప్పై ఏళ్ల తర్వాత పదకొండు మంది నామినేషన్లు వేసినారని చెప్తూ కదా, అయితే మొత్తం ఓట్లు మీ మారెడ్డి లతా గారికే పడితే ఎవరైతే పోటీ చేసిన అదర్స్ ఉన్నారో వాళ్ళకి ఏం పడ్డాయి? వాళ్ళ ఇంట్లో వాళ్ళైనా ఓటేయలేదా వాళ్ళకి? వాళ్ళ బంధుమిత్రులైనా వాళ్ళకు ఓటేయలేదా చెప్పు? వాళ్ళకెలా అయితే వాళ్ళ ఓటు కూడా వాళ్ళు వినియోగించుకోలేదా? లేదా వాళ్ళ ఓటు కూడా మీరు రిగ్గింగ్ చేసి దొబ్బారా చెప్పు, దానికి సమాధానం చెప్పు. అయితే ఈ బీటెక్ రవి అనేవాడికి మీ టిడిపి అధికారంలో లేకపోతే, మీ అండ, మీ పోలీసుల అండ లేకపోతే అక్కడ పోటీ చేసే ధైర్యం కూడా లేదు. అర్థమైందా? జడ్పీటీసీగా పోటీ చేసే ధైర్యం మళ్ళీ ఎనానమస్. అర్థమైందా? ఎలా అయితే మీరు ఈ పదకొండు నెంబర్ రావాలని చెప్పి పదకొండు మందిని చేత నామినేషన్లు మీరే దొంగ నామినేషన్లు వేసి ఈ రోజున ఆ పదకొండు మందిలో మీ తొమ్మిది మందికి కూడా, మీ మారెడ్డి గారితో కలిపి పది మందికి కూడా సున్నా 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 వచ్చే, అంటే ఆ తొమ్మిది మందికి సున్నాలు వచ్చినట్లు. మరి అలా how it possible? అంటే వాళ్ళ ఓటు కూడా వాళ్ళు వేసుకోలేదు అక్కడ, వాళ్ళ ఓటు కూడా రిగ్గింగ్ చేసి దెంగారా మీరు చెప్పు.